ఒక సంవత్సరం. ఏమండి ఎప్పుడుదండి బండి ఇది?
ఫ్రెండ్ సార్ నాది కాదు.
ఎప్పుడుదండి? ఎవరిదైనా ఫ్రెండ్దని?
Two thousand eighteen
eighteen బండి అంటే కనీసం ఏడేళ్ళు అవుతుంది. నెంబర్ ఏది? ఎదర కూడా లేదు మీ number plate.
లేదు
Number plate number లేదు. హెల్మెట్ ఏదండి? వెరీ గుడ్, తీయండి ఒకసారి. వెరీ గుడ్ అండి. ఇలాగ గుడ్లు పెట్టి చుట్టూరుని దీనికి ఏ గీతలు పడకుండానే జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది అంతేనా? ఇలా బాగా రక్షించుకోవాలి మనం. హెల్మెట్ గీతలు పడకూడదు, తల ఏమైపోయినా పర్లేదు మనకి, హెల్మెట్ మాత్రం జాగ్రత్తగా రక్షించుకోవాలి. చెవుల్లో మళ్ళీ ఇయర్ ఫోన్స్ ఒకటి, అటు ఇటు వెళ్ళితే మనకి వినిపించక్కర్లా. Phone cell phone driving, helmet లేదు, నెంబర్ ప్లేట్ లేదు. మీకు నేను ఫైన్ వేయను, కానీ ఓ పని చేయాలి మీరు. మీకు ఫైన్ అయితే సెల్ ఫోన్ డ్రైవింగ్ వెయ్యి రూపాయలు, హెల్మెట్ వెయ్యి రూపాయలు, ఇదొక వంద రూపాయలు, మొత్తం రెండు వేల రెండు వందల వరకు పడుతుంది. నేను వేయను, మీకు ఫైన్ వేయను నేను. మీరు నెంబర్ ప్లేట్ తెచ్చుకుని నెంబర్ ప్లేట్ బిగించుకుని వెళ్ళండి. వెళ్ళండి.
నెంబర్ ఉంది సార్, ఇప్పుడు నెంబర్ నాకు అదిగోండి సార్, డెబ్బై రెండు అరవై నెంబరు.
నెంబర్ ఉందంటగా తీయండి.
అసలు నా నాది కాదు సార్ బండి,
నెంబర్ వెనకాల ఎందుకు దాచిపెట్టేవా? అలాగా తిరగేసి పెట్టారు ఇది కూడా.
ఫ్రెండ్ది బండి. పను నా బండి బయటికి వేసుకెళ్ళాడని చెప్పి నేను
ఫ్రెండ్ బండి మరి తిరగేసి ఎందుకు పెట్టారు? ఇదేమో అద్దె బండి నెంబర్ కదా ఎలాగైతే. తమ్ముడు ఇదిగో చూడు మీ డీటెయిల్స్. బండి ఫిట్నెస్ కూడా లేదు, పొల్యూషన్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, సెల్ ఫోన్ డ్రైవింగ్, హెల్మెట్ లేదు, నెంబర్ ప్లేట్లు తిరగేసి పెట్టారు. మీ బండి ఎందుకు సీజ్ చేయకూడదు చెప్పండి?
చేయొచ్చు సార్, కానీ బట్ నాది కాదు. నేను సడన్గా వేరే పని ఉండి వచ్చేసాను. మీరు చెప్పిన రూల్స్ ఓకే కాదు.
ఈ బండి సీజ్ చేయండి. ఇదేమో నరసరావుపేట ఆర్టీఓ చూపిస్తుంది. సైడ్ నెంబర్ చూసావు కదా, ఇది కూడా ఎందుకని తిరగేసి పెట్టారు అలాగా?
సేమ్ సార్, నా దగ్గర లేదని చెప్పేసి నేను వదిలే.
జీరో టూ సిక్స్ జీరో.
అది
ఈ బండి ఓనర్ ఎవరో రమ్మను, ఎందుకు పెట్టాడని కనుక్కుందాం.
ఓకే, అది యాక్చువల్ రెంటల్ బైక్ అండి.
ఆ రెంటల్ బైక్ వాళ్ళనే రమ్మను. వచ్చిన తర్వాత దీని ఆర్సీ, దీని ఫిట్నెస్ సర్టిఫికేట్ అన్నీ తీసుకురమ్మను. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు బండి రిలీజ్ చేద్దాం. వెళ్ళిపోండి.